అందరికీ నమస్కారం అండి. Welcome to my channel. So, మనకి ఇక్కడ తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న పెన్షన్ తీసుకునే పెన్షన్దారులకు అయితే రాష్ట్ర ప్రభుత్వం ఏంటంటే ఒక బ్యాడ్ న్యూస్ అయితే చెప్పిందనమాట. అయితే ఇప్పుడు ఎవరైతే పెన్షన్ తీసుకుంటున్నారో వారి యొక్క పెన్షన్ ఇప్పటివరకు ఎంత తీసుకున్నారో అన్నీ కూడా బ్యా వెనక్కి తీసుకునే అవకాశం ఉందండి. ఇది కూడా మనకి కొంతమందికి మాత్రమే. ఆ కొంతమంది ఎవరు, అలాగే కొత్తగా అప్లై చేసుకున్న వారికి మనకి పెన్షన్ నిధులు ఎప్పటి నుంచి అందించబోతుంది, అలాగే ముఖ్యంగా అందరూ కూడా ఎదురు చూస్తున్న ఆసరా చేయూత పెన్షన్ పథకం సంబంధించి నిధులు పెంచి అందిస్తామని చెప్పేసి అయితే అంది కదా. సో ఎప్పుడు పెంచి అందించబోతుంది అనే దానిపై ఈ వీడియోలో మనం పూర్తి స్థాయి సమాచారం తెలుసుకోవడానికి అయితే ప్రయత్నిద్దామండి. సో ముఖ్యంగా పెన్షన్దారులందరికీ కూడా ఉపయోగపడుతుంది ఈ వీడియోనైతే. అంతకంటే ముందు కొత్తగా ఎవరైనా మన ఛానల్ని చూసినట్లయితే వెంటనే కింద కనబడుతున్న సబ్స్క్రైబ్ బటన్ సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. దీని ద్వారా నేను పెట్టే ప్రతి చిన్న లేటెస్ట్ అప్డేట్ కూడా మీరు ఎప్పటికప్పుడు మిస్ కాకుండా తెలుసుకోగలుగుతారు. అలాగే వీడియోకి అయితే లైక్ చేయండి, మరి కొంతమందికి సమాచారం అనేది తెలుస్తుంది. ఇంకా ఆలస్యం చేయకుండా వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. సో మనకి ఇక్కడ చూసుకున్నట్లయితే తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న ప్రస్తుతం మనకి నలభై నాలుగు లక్షల మంది పైగా పెన్షన్దారులు అయితే ఉన్నారండి. సో వీరిలో మనకి వృద్ధులు పదహారు లక్షలు, అలాగే వితంతులు పదిహేను లక్షలు, దివ్యాంగులు ఐదు లక్షల పైగా అయితే ఉన్నారు, ఒంటరి మహిళలు లక్షన్నర దాకా ఉన్నారు. అయితే ఇప్పుడు ఈ యొక్క పెన్షన్ సంబంధించి కానీ చూసుకున్నట్లయితే ఇప్పటి వరకు కూడా పెన్షన్ తీసుకున్న వారికి కొంతమందికి పెన్షన్ నిధులు అనేవి అయితే వెనక్కి తీసుకోబోతుందన్నమాట. సో మనకి రాష్ట్ర ప్రభుత్వం అయితే అయితే ఎందుకంటే మనకి ఇప్పుడు సపోజ్ చూసుకున్నట్లయితే రెండు వేల రూపాయలు అలాగే మూడు వేల రూపాయలు తీసుకున్నారు కదా. సో వారికి ఏంటంటే అనర్హులు అయితే ఉన్నారని చెప్పేసి రాష్ట్ర ప్రభుత్వం గుర్తించడం అనేది జరుగుతుందన్నమాట. అయితే ఈ ప్రక్రియ కూడా మనకి ఇప్పట్లో అయితే కాదనమాట. కాకపోతే ఖచ్చితంగా ఇది అమలు చేసే అవకాశం ఉందండి. ఎందుకంటే దీనివల్ల మనకి ప్రభుత్వంపై ఎక్కువ భారం పడే అవకాశం ఉందన్నమాట. సో ఎప్పటి నుంచి కూడా మనకి ఎవరైతే ఎప్పటి వరకు కూడా పెన్షన్ నిధులు అనర్హతలు ఉండి కూడా తీసుకుంటున్నారో వారి యొక్క నిధులకు సంబంధించి కాను పెన్షన్ రద్దు చేసి ఇప్పటిదాకా ఎంత తీసుకున్నారో అంత కూడా మనకి వెనక్కి తీసుకునే అవకాశం ఉందండి. అయితే ప్రస్తుతం దీనికి సంబంధించి కానీ చూసుకున్నట్లయితే ఈ యొక్క ప్రక్రియ మొత్తం కూడా మనకి రెండు మూడు నెలల తర్వాత అయితే అమలు చేసే అవకాశం ఉందన్నమాట. అలాగే మనకి చాలామంది కామెంట్ చేస్తున్నారు వితంతుల పెన్షన్ సంబంధించి, అంటే సారీ మనకి కొత్తగా ఎవరైనా అప్లై చేసుకోవాలనుకుంటే ఆ యొక్క పెన్షన్ దాదాపుగా ఐదు లక్షల పైగా అప్లికేషన్ అనేవి అయితే పెండింగ్లో అయితే ఉన్నాయండి. మనం కొత్తగా అప్లై చేసుకున్న వారందరికీ కూడాని. సో మనకి ఎప్పుడు ఇస్తారు అని చెప్పేసి చాలామంది అడుగుతున్నారు. అలాగే ముఖ్యంగా ఏంటంటే ఆసరా చేయూత పెన్షన్ సంబంధించి గాను ఇక్కడ మనకి రెండు వేల రూపాయలు తీసుకున్నారు కదా వారికి, అలాగే మూడు వేల రూపాయలు తీసుకుంటున్న వారికి నిధులు ఎప్పుడు పెంచబోతుందని చెప్పేసి అన్నారండి. అయితే రెండు వేల రూపాయలు తీసుకుంటున్న వారికి నాలుగు వేల వరకు, మూడు వేల రూపాయలు తీసుకుంటున్న వారికి ఆరు వేల వరకు కూడా రాష్ట్ర ప్రభుత్వం పెంచి అందించడానికి అయితే సిద్ధమవుతుందన్నమాట. సో ప్రస్తుతం ఈ యొక్క పథకం సంబంధించి కానీ చూసుకున్నట్లయితే త్వరలో నిధులు అనేవి అయితే పెంచి అందించడానికి అయితే సిద్ధమవుతుందండి. కాకపోతే కాస్త ఆలస్యం చేపట్టే అవకాశం ఉందన్నమాట. ఎందుకంటే ఇప్పటికే రైతు భరోసా నిధులు అలాగే ఇటువంటి పథకాలకు సంబంధించి కానీ అమలు చేసింది కదా, అవన్నీ కూడా ఒకటి అమలు చేసుకుంటూ పూర్తి చేసుకుంటూ రావడం అయితే జరుగుతుందండి. దాని ద్వారా కాస్త ఆలస్యం అయితే అవకాశం ఉందన్నమాట. సో ప్రస్తుతం దీనికి సంబంధించి కాను ఎటువంటి లేటెస్ట్ అప్డేట్ వచ్చినా మీరు ముందుగా తెలుసుకోవాలనుకుంటే వెంటనే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ధన్యవాదములు. జై హింద్.